Welcome to SumanTV. ఈరోజు ఒక డిఫరెంట్ స్వీట్ చేసుకుందామండి. మాలతీ చంద్రు గారి రెసిపీ ఇది. సోనీ కేక్ అంటారు. పెసరపప్పుతోటి మైసూర్ పాకు లాంటి ఒక కేక్ అన్నమాట. ఈ పెసరపప్పుతో అనగానే మనకి పెసర వాసన వస్తుందని ఒక డౌట్గా ఉంటుంది. అలా వాసన రాదండి, చాలా బాగుంటుంది. కొంచెం ప్రాసెస్ పెద్దది, ఇంచుమించుగా మైసూర్ పాకు లాగానే అనిపిస్తుంది కూడా. కాస్త ఎక్కువ బలం కూడా అంటారు. శనగపిండి కంటే పెసర బలము తేలిగ్గా అరుగుతుంది అని చెప్తాం కదా ఆరోగ్య రహస్యాలు. అయితే ఒక కప్పు పెసరపప్పుని ఒక గంట గంటన్నర సేపు నానబెట్టాలి. నానబెట్టాక నీళ్లు ఉంచేసేయటం. ఎక్కువ నీళ్ళు పోయకుండా కొద్దిగా నీళ్ళు చిలకరించి కాటుకలాగా మెత్తగా మిక్సీలో వేసేసేయండి. మనకి వెట్ గ్రైండర్ ఉంటే చిన్నది, మనం కొంచెమే కదా చేస్తాము. చిన్న రోలు ఉంటే రోట్లో కూడా రుబ్బుకోవచ్చు. నలకలు అవి లేకుండా ఉంటే సరిపోతుంది. మెత్తగా కాటుకలాగా రుబ్బి ఓ పాత్రలోకి తీసుకోవాలి. ఒక మందపాటి పాత్ర ఏదైనా పెట్టుకోండి. ఈ రుబ్బిన పెసరపిండి ముద్దని ఇందులో వేసేయండి. పొయ్యి మీద పెట్టుకోవడానికి వీలైనది మీరు ఏదైనా ఇత్తడి కళాయి అలాంటివి ఉన్నా కూడా పెట్టుకోవచ్చు. కొంచెం నిదానంగా ఈ పిండి అంతా వేగాలి మనకి. ఈ పిండి చూడండి ఎంత మెత్తగా వచ్చిందో. దీంట్లోకి ఒక కప్పు పెసరపప్పు కదా, ఒక కప్పు గోధుమ పిండి కలపండి. ఇందులో ఉండలు కాకుండా మొత్తం పిండిని ఇందులో కలిపేసేద్దాం. ఇంకా తడి చేయి చేసుకోవాల్సిన పని ఏం లేదండి, జస్ట్ ఉండలు లేకుండా కలుపుకోవటమే. పిండి గట్టిగా అయింది కదా. ఇది కొంచెం ఖర్చుదారి స్వీటేనండి. ఇప్పుడు పెసరపిండి ఒక కప్పు, గోధుమ పిండి ఒక కప్పు కదా, రెండు కప్పులకి రెండు కప్పుల నెయ్యి వేసుకోవాలి. అయితే మొత్తం నెయ్యి వేయలేము అనుకుంటే మీరు సన్ఫ్లవర్ ఆయిల్, రిఫైన్డ్ ఆయిల్ వాడుకోవచ్చు. ఒక కప్పు రిఫైన్డ్ ఆయిల్, ఒక కప్పు మంచి నెయ్యి వేసుకుంటే సరిపోతుంది. ఇందులో పోసేయాలి. ఓసారి అంచుల వెంబడి పిండి ఉంటే దాన్ని లోపలికి సర్దేసి కొంచెం మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ నేతిలో ఈ పిండి అంతా వేగేలాగా నిదానంగా వేపుకోవాలి. కొంచెం టైం పడుతుందండి మనకి. పెసరపిండి వేగాలి, గోధుమ పిండి వేగాలి, తడి కూడా ఉంది కదా, కొద్దిగా టైం పడుతుంది. దీని రుచి అంతా ఈ మంచి వేపడంలోనే ఉందన్నమాట. ఎలాగో ఇంత నూనె నెయ్యి బోళ్ళంత పోసాం కదా, ఇదేం అడుగంటిపోతుందన్న భయం ఏం లేదు. కొంచెం కదుపుతూ వేయించాలి. ఆల్ టుగెదర్ ఒక అరగంట పడుతుంది.
మొదట మనం పిండి స్టవ్ మీద పెట్టినప్పుడు నెయ్యికి నెయ్యి పిండికి పిండిగా ఉండి పిచ్చెక్కిపోతుంది, ఏమైపోతుంది ఇదని. చూడండి ఎలా పీల్ చేసిందో, నిదానంగా మొత్తం పీల్ చేస్తుంది. కొంచెం దెబ్బదెబ్బలాడించకుండా చెయ్యి తాపీగా చేస్తే చక్కగా వేగిపోతుంది. ఉండలు కట్టకుండా అడుగంటకుండా పక్కలో అతుక్కుంటే కొద్దిగా అలాగా చేయాడించి దాన్ని లాగేస్తే సరిపోతుంది. దీనికి ఇప్పుడు మొత్తం కలిపి చూడండి నాలుగు కప్పుల పదార్థం, పెసరపప్పు, గోధుమ పిండి, రెండు కప్పులు నెయ్యి, మొత్తం కలిపి నాలుగు కదా. దీనికి ఒకటికి ఒకటి నాలుగు కప్పులకి నాలుగు పంచదార వేసుకోవచ్చు. మరీ తీయగా ఉంటుందని అనిపిస్తే ఒక అరకప్పు ముప్పావు కప్పు తగ్గించి మూడు పావు అలా వేస్తే మీడియం స్వీట్గా వస్తుంది. ఇది మనం ఏం చేయాలంటే ఈ పిండి వేగే లోపల ఇది ఎరుపు రంగు వస్తుంది, కొంచెం వాసన కూడా మారిపోతుంది, పెసర వేగిన వాసన వస్తుంది. అప్పటిదాకా దీన్ని కదపాలి. దీంతో పాటు పంచదారని ఏం చేయాలంటే పక్కన పాకం పట్టుకోవాలి. ఆ పాకంలో ఇది వేసేసి మళ్ళీ మనం మైసూర్ పాకలాగా చేసేసుకుంటాం. ఇందులో ఉన్న కాంప్లికేషన్ అంతా ఇదే మెయిన్. పాకం ఏం హడావిడి ఉండదు. మనకి మైసూర్ పాకు సతాయించేస్తుంది, చివరిలో భయం వేస్తుంది మనకి, వస్తుందా రాదా, ముక్క అయిపోతుందా, పొడైపోతుందా అని. ఆ టెన్షన్ ఏమి ఉండదు. ఇది బాగా వేయించాలి. ఈ చేయి కదిపేటప్పుడే మనం నెయ్యి కింద మీద పోసేసుకుంటాం. అయితే నేను ఇంకో విషయం చెప్పలేదండి, మా వాళ్ళందరూ సలహా చెప్తున్నారు డాల్డాతో కూడా చేసుకోవచ్చు అని. సగం డాల్డా సగం నెయ్యి కూడా వేసుకోవచ్చు. డాల్డా వాడే అలవాటు ఉంటే ఎక్కువ డాల్డా వేసి కొద్దిగా కమ్మటి నెయ్యి వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. అంత హెల్దీ కాదు, నేను వాడను అందుకని చెప్పలేదు అంతే. త్రీ అండ్ హాఫ్ కప్స్, మూడున్నర కప్పులు పంచదార, ఒక కప్పు నీళ్ళు పోసాను. ఒకసారి కొంచెం అటు ఇటు కదిపి స్టవ్ వెలిగిస్తే ఈ లోపల పంచదార పాకం కూడా వచ్చేస్తుంది. మీకు బాగా తీయగా కావాలి అంటే కనుక నాలుగో కప్పు కూడా వేసేసుకోవచ్చు. కొంచెం సిమ్లో పెట్టి చెయ్యి ఆడిస్తుంటే, చెయ్యి కదుపుతుంటే ఇది మనకి ఉండలు గచ్చకాయలు అవ్వకుండా కరిగిపోతుంది. పంచదార కరగనిద్దాం. ఈ లోపల మన పిండి ఎంతవరకు వచ్చిందో పెద్దగా మాడేం పోదు కానీ కాస్త అడుగు పడుతుంది, కొంచెం దాన్ని కదపండి. ఇక మళ్ళీ మళ్ళీ నెయ్యి వేయాల్సిన పని ఏమీ లేదు. పెసరపిండి గోధుమ పిండి ముద్ద దాదాపుగా వేగిపోయిందండి, మంచి రంగు కూడా మారిపోయింది, వాసన బాగా వస్తుంది. దీన్ని ఆపేద్దాం. ఇప్పుడు మన పాకం సంగతి చూద్దాము. ఒకసారి ఒక ఏదైనా చిన్న ప్లేట్లోకి, నీళ్ళ ప్లేట్లోకి తీసుకోండి. ఇది మనకి ముద్ద కావాలి, అయితే కేక్ చక్కగా వస్తుందన్నమాట. కొంచెం ఇంకా కాస్త కరుగుతోంది, ఇంకొక నిమిషం ఉంచితే సరిపోతుంది. మళ్ళీ ఒకసారి పాకం చిన్న నీటి పళ్ళెంలో వేసి చూద్దాము. కింద అంటుకోకుండా మనకి చక్కగా ముద్ద పాళంగా రావాలన్నమాట. దీన్ని ఏం చేయాలంటే స్టవ్ నుంచి దించి పక్కన పెట్టుకుని, ముద్ద వస్తుంది చూడండి, స్టవ్ ఆపేసి దీన్ని దించి పక్కన పెట్టుకుందాం. పిండిని వేయించి పెట్టాం కదా, కొద్ది కొద్దిగా ఇందులో వేసి కలుపుతూ ఉందాం.
వేడికి ఇది సర్దుకుంటుందన్నమాట. నెయ్యి వేసాం కాబట్టి ఉండలవ్వదు, కానీ చెయ్యి విడవకూడదు దీన్ని ఈ కలిపేటప్పుడు. ఎవరైనా రెండో మనిషి సాయం ఉంటే ఇంకా కొంచెం వెసులుబాటుగా ఉంటుంది. ఒకళ్ళు కలుపుతారు, రెండో వాళ్ళు వేస్తారు లాగా. పెసరపిండి మిశ్రమం ఉంది కదా, గోధుమ పిండి పెసరపిండి, అది వేసేసరికల్లా క్రమంగా చిక్కబట్ట మొదలు పెడుతుంది. కాస్త ఉండలు గచ్చకాయలు కాకుండా నిదానంగా కలిపేసుకోవటం. ఇది ఇలా పలచగా ఉంటుంది కానీ ఒక అరగంట అయ్యేసరికల్లా చక్కగా దగ్గరగా వచ్చేసి కేక్ ముక్కలు కోసుకునేందుకు వీలుగా వస్తుంది. దీన్ని ఏం చేయాలంటే నెయ్యి రాసిన పళ్ళేలు ఒకటి రెండు దగ్గర పెట్టుకోండి. పెద్ద ప్లేట్లో పోసినా పర్వాలేదు. చల్లారాక ముక్కలు కోసుకుంటాం అనమాట దీన్ని. ఈవెన్గా సర్దేసేయండి. దీని మీద జీడిపప్పులు కిస్మిస్లు కాకుండా బాదం పప్పులు గంట సేపు నీటిలో నానబెడితే చెక్కు ఊడొచ్చేస్తుంది. సన్నగా చీలికల్లాగా సన్నటి చీలికలు చేసి పరిచేసేయండి దీని మీద. కొద్దిగా చల్లారాక చాకుతోటి ఘాట్లు పెట్టేసుకుంటే చక్కగా కేకులు ముక్కలు ఊడొచ్చేస్తాయి. కొంచెం చల్లారనివ్వాలి ఓపిగ్గా. ముక్కలు ఘాట్లు పెట్టాక కూడా సర్దచ్చు వీటిని మనం బాదం పప్పుల్ని, అంటే ప్రతి ముక్కకి ఒక బాదం పప్పు వచ్చేలాగా ఒక పావు గంట ఇరవై నిమిషాలు వదిలేస్తే కరెక్ట్గా ఇది తెగుతుంది చక్కగా. ఒక పదునైన చాకుతోటి మనకు కావలసిన సైజుకి ముక్కలు కట్ చేసేసుకోవాలి. ఇంకా కొంచెం చల్లారాక ముక్కలు ఊడొస్తాయి. మనకి ఎలా కావాలంటే ఆ షేప్లో కట్ చేసేసుకుని ఇంకొక అరగంట సేపు కనుక దీన్ని సెటిల్ అయిపోనిస్తే ముక్కలు చక్కగా ఏ ముక్క కా ముక్క ఊడొచ్చేస్తుంది. అంతే. ఎంతో బలవర్ధకమైన రుచికరమైన sonic cake. ముక్కలు కట్ చేశాను. చల్లారాక ఏ ముక్క కా ముక్క విడిగా వచ్చేస్తుంది. వారం రోజులు చక్కగా నిల్వ ఉంటుంది. కొంచెం చిన్న క్వాంటిటీ తోటి ట్రై చేసి చూసి ఆ టేస్ట్ నచ్చితే పెద్ద క్వాంటిటీ చేసుకోవచ్చు. ఏదైనా బర్త్డేలు అప్పుడు ఒకరోజు ముందు చేసి పెట్టుకుంటే ముక్కలు చక్కగా ఆరిపోయి సర్వింగ్కి చాలా వీలుగా ఉంటాయి. ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సుమన్ టీవీకి సబ్స్క్రైబ్ చేసుకోండి.